డాక్టర్ గారు, సన్ స్ట్రోక్ అంటే ఏమిటి?
సో సన్ స్ట్రోక్ అంటే అన్టైమ్లీ ఎక్స్పోజర్ టు సన్. జనరల్గా రికమెండ్ చేస్తుంటాం సమ్మర్ టైంలో ఎండకి వెళ్ళొద్దు, నార్మల్గా అరౌండ్ 11 to 3 avoid చేయమని చెప్తుంటాం. సో ఈ సన్ స్ట్రోక్ ఏంటంటే ఆ హీట్ బాడీలో ఏదైతే జనరేట్ అవుద్దో అది బ్రెయిన్ ద్వారా రెగ్యులేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనం అబ్నార్మల్ టెంపరేచర్స్కి ఎక్స్పోజ్ అవుతామో ఆ హీట్ రెగ్యులేషన్ అనేది ప్రాపర్గా కాదు కాబట్టి అది సన్ స్ట్రోక్ కింద కేటగరైజ్ చేస్తాం. సన్ స్ట్రోక్ కన్నా ముందు కొన్ని స్టేజెస్ బాడీ మీద తీవ్రత చూపిస్తాయి. సో ఆ ప్రజెంటేషన్లో ఫస్ట్ హీట్ క్రాంప్స్ అంటాం, అంటే ఒళ్ళంతా నొప్పులు రావడం. రెండోది హీట్ ఎగ్జాషన్ అంటాం. మూడోది సన్ స్ట్రోక్ కింద కేటగరైజ్ చేస్తాం.
డాక్టర్ గారు, సన్ స్ట్రోక్ నుండి ఎలా రక్షించుకోవాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో నేను ఇదివరకు హైలైట్ చేసినప్పుడు హై రిస్క్ పాపులేషన్ ఎవరు అని హైలైట్ చేశాను. సో ఈ హై రిస్క్ పాపులేషన్ వాళ్ళు చాలా విజిలెంట్గా ఉండడం ఫస్ట్ స్టెప్. అంటే మనకు ఆల్రెడీ వెదర్ ఫోర్కాస్ట్ ఇస్తున్నారు కాబట్టి వాస్తవానికి టెంపరేచర్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది ఆల్రెడీ మనకు తెలిసిపోతుంది. సో డెఫినెట్గా మీ ప్రోగ్రామింగ్, ప్లానింగు, ఎక్కడైతే బయటకు పోవాల్సిన పరిస్థితులు ఉంటాయో అవి అవాయిడ్ చేయడం అనేది ఇంపార్టెంట్, పర్టికులర్గా సమ్మర్ సీజన్లో. అలాగే సమ్మర్ ఇంటెన్సిటీ టైమింగ్ ఎప్పుడు ఎక్కువ ఉంటుందని కూడా మనకు ప్రెడిక్టబుల్గా అరౌండ్ 11 to 3, so ఆ టైం అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత చాలామంది ఈ ఫ్యాషన్ పరంగా చూసుకుంటే కొద్దిగా టైట్ క్లోదింగ్ వేసుకోవడం అనేది గ్రహించం. సో సమ్మర్లో అలాంటి క్లోదింగ్ అనేది not acceptable. First cotton based వేసుకుంటే మంచిది. లూజ్ క్లోతింగ్ వేసుకోవాలి. ఎయిర్ సర్క్యులేషన్ బాడీ చుట్టూ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవాలి. వాటర్ బాటిల్ అనేది ఆల్వేస్ క్యారీ చేస్తూ తరచుగా హైడ్రేట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. తల మీద ఎండ పడకుండా హ్యాట్ కానీ స్కార్ఫ్ కానీ పెట్టుకోవడం ఇంపార్టెంట్. అవసరమైన చోట కళ్ళద్దాలు అంటే ఈ షేడెడ్ గ్లాసెస్ వేసుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్. ఎక్కడైతే వీలవుతుందో అక్కడ ప్రయాణాన్ని అరికట్టడం, అంటే బయటకు ఊరికే పోకపోవడం అనేది ఇంపార్టెంట్. అదే టైంలో మసాలా ఫుడ్లు, స్మోకింగు, ఆల్కహాలు అండ్ ఈ ఏమంటారు ఈ ఎనర్జీ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడైతే వీలవుతుందో అక్కడ న్యాచురల్ పద్ధతుల్లో వచ్చిన చల్లటి పానీయాలు తీసుకోవడం ఇంపార్టెంట్. దాని కారణంగా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అనేది ఉంటుంది.
ఇవన్నీ కాకుండా ఎవరైతే అట్ రిస్క్ ఉంటారో కొన్ని రకాల మందులు వాడుతున్నప్పుడు డాక్టర్ని సంప్రదించి ఆ మందులు పర్టికులర్గా వీటిని డైయూరెటిక్స్ అంటాం, వాటిని ఏమన్నా మనం రెడ్యూస్ చేసుకోవాలన్నా, ఒకవేళ మీరు ఏదైనా ట్రావెల్ పర్పస్గా అర్జెంటుగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు డాక్టర్ సూచనలు సలహాలు పాటిస్తూ మందులు రిక్వైర్మెంట్ ఉన్న చోట తగ్గించుకోవడం అనేది కూడా ఇంపార్టెంట్. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకున్న ద్వారా మనకి ఈ సన్ స్ట్రోక్ బారిన పడకుండా ఈవెన్ అట్ రిస్క్ పాపులేషన్ కూడా మనం ఈజీగా ఎక్స్పోజ్ కాకుండా చేసుకోవచ్చు.
వడదెబ్బ సోకినప్పుడు ప్రథమ చికిత్స ఏమి చేయాలి? ఎప్పుడు ఆస్పత్రికి తీసుకెళ్ళాలి?
సో ఇంపార్టెంట్గా మనము సన్ ఎఫెక్ట్స్ బాడీ మీద పడినప్పుడు గ్రహించడం ఇంపార్టెంట్. అంటే నేను ఇదివరకు చెప్పాను stages of sun effects in the body. అదేంటది? Cramps, exhaustion, stroke. So stroke stage వరకు పోకుండా కాపాడుకోవడం అనేది చాలా important. So first and foremost ఇలా ఎక్స్పోజ్ కాకుండా అవాయిడ్ చేయడం నంబర్ 1. నంబర్ 2, అర్లీ సిమ్టమ్ని గ్రహించడం ఇంపార్టెంట్. ఈ అర్లీ సిమ్టమ్ ఏంటంటే ఆ సన్ ఎక్స్పోజర్ జరిగినప్పుడు ఒళ్ళు నొప్పులు తీవ్రంగా వస్తున్నాయా, సడన్గా ఇట్లాంటి ఒళ్ళు నొప్పులు మొదలైనాయా, నిస్సహాయత ఎక్కువగా ఉందా, వాకింగ్ చేయలేకపోతున్నామా, నిల్చోలేకపోతున్నామా, ఇది pre heat exhaustion or heat cramps. దీన్ని గ్రహించినప్పుడు దీన్ని సింపుల్గా చేయాల్సిన విషయం ఏంటంటే ఒక చల్లటి ప్రదేశంలో కాసేపు కూర్చోవడం, వీలైన చోట నీళ్లు తాగడం, రెస్ట్ తీసుకొని మళ్ళీ మీ ప్రయాణాన్ని సాగించడం, ఇది ఇంపార్టెంట్. రెండోది హీట్ ఎగ్జాషన్. ఈ హీట్ ఎగ్జాషన్ అంటే ఈ క్రాంప్స్ నుంచి పోయిన నెక్స్ట్ స్టేజ్. ఎప్పుడైతే క్రాంప్స్ని గ్రహించమో, దాన్ని నెగ్లెక్ట్ చేస్తామో, అప్పుడు ఈ హీట్ ఎగ్జాషన్ సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఈ హీట్ ఎగ్జాషన్ సిమ్టమ్స్ ఏంటంటే కొద్దిగా తలనొప్పి, తల దిమ్ముగా ఉండడం, చెమట పట్టడం, గుండె స్పీడ్గా కొట్టుకోవడం, నోరు ఎండుకుపోవడం, చేతకాకపోవడం, ఒంటిలో ఫీవర్ అనేది ఫీలింగ్ రావడం, ఒళ్ళు నొప్పులు రావడం, ఇలాంటివన్నీ కూడా హీట్ ఎగ్జాషన్కి సంబంధించింది. ఈ హీట్ ఎగ్జాషన్ రాగానే అగైన్ మనం ఏదైతే క్రాంప్స్లో చేసామో అవన్నీ చేస్తూ కూడా అవసరమైన చోట ఐస్ కానీ, చల్లటి పానీయాలు కానీ, చల్లటి బట్టలు అంటే వాటర్తో తడిపిన బట్టలు కానీ మన బాడీ మీద కవర్ చేసుకోవడం, పర్టికులర్గా బ్రెయిన్కి ఏరియాకి, ఛాతీ ఏరియాకి అండ్ గ్రాయిన్ ఏరియాకి ఇది కవర్ చేసుకుంటూ వీలైన చోట కాస్త రెస్ట్ తీసుకోవడం, అంటే కాసేపు పడుకోవడం, ఇలాంటివి చేసిన దానివల్ల హీట్ ఎగ్జాషన్ స్టేజ్ని మనం అక్కడే అరికట్టవచ్చు. ఎప్పుడైతే ఈ స్టేజ్ దాటుతామో హీట్ స్ట్రోక్కి దారితీస్తుంది. అలాంటి పరిస్థితుల్లో కంపల్సరీ ఎమర్జెన్సీ హాస్పిటల్కి అటెండ్ అవ్వడం ముఖ్యం. అక్కడ డాక్టర్ ఇచ్చిన సూచనలు, సలహాలు మెయింటైన్ చేయాల్సిన అవసరం వస్తుంది. కొన్ని విధాల Heatstroke ప్రజెంటేషన్లో ఎక్కువగా తీవ్రత కనిపించినప్పుడు చల్లటి ఐవీ ఫ్లూయిడ్స్ కూడా ఎక్కిస్తారు. అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్లూయిడ్స్ని డైరెక్ట్గా బాడీలోకి ఎక్కించడం, ఆర్టిఫిషియల్ వస్తువులు అంటే ఇన్స్ట్రుమెంట్స్ వాడి బాడీని కూల్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు. కాబట్టి ఆ స్టేజ్కి పోకుండానే మనము ఈ హీట్ ఎగ్జాషన్ స్టేజ్లో నివారించుకోవడం ఇంపార్టెంట్. ఒకవేళ ఇది కంట్రోల్ కాని పక్షంలో వెంటనే ఎమర్జెన్సీ అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది.